ఇదిలా ఉండగా 17వ వార్డులో స్థానిక తెలుగు మహిళలు ఏర్పాటు చేసిన చలివేంద్రాన్ని టీడీపీ నాయకులు పట్టాభి, పోతనరెడ్డి, కాలశంకర్లు ప్రారంభించారు. ఈ సందర్భంగా శంకర్ మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ ప్రజల కోసం, ప్రజల చేత ఆవిర్భవించిన పార్టీ అని అన్నారు. వ్యవస్థాపకులు ఎన్టీఆర్ అభిమానులుగా ఆయన చేస్తున్న ప్రజాసేవకు ఆకర్షితులమై పార్టీ ఆవిర్భావం నుండి నేటికి పార్టీలోనే సేవలు అందిస్తున్నానని తెలిపారు. ముఖ్యమంత్రి చంద్రబాబు ఆశయ సాధన కోసం తామందరం పనిచేస్తామని చెప్పారు. వేసవి కాలంలో ప్రజల దాహార్తిని తీర్చేందుకు చలివేంద్రంని ఏర్పాటు చేసిన తెలుగు మహిళలను ఆయన అభినందించారు.
తెలుగుదేశం పార్టీ అన్నగారి సిద్ధాంతాలు కానీ, నారా చంద్రబాబు నాయుడు గారి సిద్ధాంతాలు కానీ మేము అందరూ కూడా అనుసరిస్తూ అదే పార్టీలో నడుస్తూ ఇవాళ మా 17వ వార్డులో మహిళలందరూ కూడా కేక్ కటింగు, అలాగే మజ్జిగ కూడా పెట్టారు. వారందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈ తెలుగుదేశం పార్టీ అన్న నందమూరి తారక రామారావు 43 వసంతాలు కాదు, ఉన్నంత వరకు చంద్రబాబు నాయుడు గారు కానీ, లోకేష్ గారు కానీ, అదేవిధంగా బాలయ్య బాబు గారు కానీ నడిపిస్తారని, అదేవిధంగా ఈ నియోజకవర్గ ఎమ్మెల్యే గారు అన్న నందమూరి తారక రామారావు ఎలాగైతే పరిపాలించారో 4 సార్లు ఎమ్మెల్యే అవ్వడం ఈ తూర్పు నియోజకవర్గ ప్రజలందరూ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. రాబోయే రోజుల్లో తెలుగుదేశం పార్టీ ముందుకెళ్తూ అదేవిధంగా వెలగపూడి రామకృష్ణ బాబు గారికి మంచి ఉన్నత పదవి రావాలని చెప్పి మీ ద్వారా తెలియజేసుకుంటున్నాను.